నమస్తే. సుఖంగా, సంతోషంగా, శాంతిగా ఉండడానికి పద్దెనిమిది సూత్రాలు పాటిస్తే సరిపోతుందని చెప్పారు. ఆ పద్దెనిమిది సూత్రాల్లో ఇప్పుడు ఆరు సూత్రాలు మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఏడో సూత్రం వచ్చేసి, మనిషి శాంతిగా ఉండాలి అంటే మనిషికి కావాల్సింది ఏంటంటే సహనము, ఓర్పు ఉంటే సంతోషంగా ఉంటారు అంటారు. రెండోది వచ్చే రెండో పాయింట్ ఏం చెప్తారు, ఎవరి మీద కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ద్వేషం ఉండకూడదు. తర్వాత మూడోది ఏంటి, ప్రతిదీ కూడా ప్రసాదంలాగా స్వీకరించగలగాలి. ఈ మూడు పాయింట్లు చెప్తున్నారు. సో మొట్టమొదటి పాయింట్ చూద్దాం. మొదటిది ఏంటి, ఓర్పు సహనం ఉండాలి అంటారు. అసలు ఓర్పు సహనం ఎందుకు ఉండదు? మనుషు మనుషులందరం ఒకటే, ఎవరికి ఇంత కూడా ముఖ్యమైన కార్యక్రమాల్లో ఒకళ్ళకి ఒకళ్ళకి ఏం తేడా లేదు. కాకపోతే కొంతమందికి ఓర్పు సహనం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఓర్పు సహనం చాలా తక్కువ ఉంటుంది. ఓర్పు సహనం ఎక్కువ ఉండడానికి కారణం ఏంటి, కొంతమందికి లేకుండా ఉండడానికి కారణం ఏంటి చెప్పాలి అంటే, ఏ విషయానికి వెళ్ళినా కూడా మనం అనుకున్నది జరగకపోయినా, మనం ఆశించింది మన చేతికి అందకపోయినా ఎవరికైనా వెంటనే కోపం వస్తుంది. అసలు దీని వెనక ఉన్న అసలు కారణం ఏంటి? కారణానికి గనక వెళితే మనము ఈ భూమి మీద ఏ ప్రాణి అయినా ఐదు తత్వాలతో ఉంటుంది. ఐదు ఐదు భూతాలు అంటారు, ఎలిమెంట్స్ అంటారు. ఏమేంటి? భూమితత్వం ఉంటుంది, తర్వాత నీళ్ల తత్వం ఉంటుంది, అగ్నితత్వం ఉంటుంది, వాయుతత్వం ఉంటుంది, ఆకాశతత్వం ఉంటుంది. అంటే ఏంటి, ఏ వస్తువన్నా చూడండి మీరు, ఈ ఐదు ఉంటాయి. ఈ ఐదు కలిపిన దాన్ని పంచీకరణం అంటారు. అంటే ప్రతి దాంట్లో కూడా ఒకటి సగం ఉంటే మిగిలినవన్నీ తక్కువ తక్కువ పోర్షన్లో ఉంటాయి. అంటే ఏంటి, మొత్తం మీద టోటల్గా ఏంటి, ఈ ఐదు గుణాలు ఉంటాయి. అంటే ఉదాహరణకి ఒక వస్తువు తీసుకోండి, దానికి ఒక ఒక స్ట్రక్చర్ ఉంటుంది, అది భూమితత్వము. తర్వాత అది కొంచెం కదిలే గుణం కలిగి ఉంటుంది, వాటర్ తత్వం వాటర్ తత్వం ఉంటుంది. ఆ తర్వాత ఏంటి, మళ్ళీ అది దహించుకొని పోతుంది, అంటే ఏంది, ఏదైనా సరే దాంట్లో ప్రాసెస్ వెళ్ళిపోతుంది, అది అగ్నితత్వము. స్పర్శ ఉంటుంది, గాలితత్వము. తర్వాత ఖాళీ ఉంటుంది, ఆకాశతత్వం. అంటే ప్రతి వస్తువులో కూడా ఈ ఐదు ఉంటాయి. ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ఈ ఐదు తత్వంలో భూమితత్వం అనేది ఈ ఐదుటికి కూడా ఐదు ఇంద్రియాలు ఉన్నాయి. భూమితత్వానికి ఏమో ముక్కు, నీళ్ల తత్వానికి ఏమో నోరు, అగ్నితత్వానికి ఏమో కళ్ళు, స్పర్శతత్వానికి ఏమో చర్మం, ఆకాశతత్వానికి ఏమో చెవులు. అంటే ఇవి ఐదు ఇంద్రియాలు. ఈ ఐదు ఇంద్రియాలు, ఈ ఐదు భూతత్వాలు ప్రతి చోట ఉంటాయి. సో భూతత్వానికి ఏం చెప్పాడు, వాసన, ముక్కు. ఏంటి అసలు వాసన ముక్కు అంటే? అంటే ఒక ప్రాణి రావడానికి వాటి వాటికి ఉన్నటువంటి జ్ఞానము, వాటికి ఉన్న స్ఫురణ, వాటికి ఉన్న కోరిక కూడా ఉంటుంది. అంతే కదా, అందరికీ అన్ని కోరికలు ఉండవు కదా. ఒకళ్ళకొక కోరిక ఉంటే ఒకళ్ళకొక కోరిక ఉంటుంది. ఆ ఆ కోరిక అనేది, ఆ లోపల ఉన్నటువంటి ఆ వాసన అనేది ఏమైనా బయటికి తెలుస్తుందా? బయటికి తెలియదు. అందుకని ఏంటి కారణం ఏంటి, ఆ ఆ కోరిక, ఆ సంస్కారాలు, వాసనలు కారణమవుతాయి. తర్వాత ఒరిజినల్ మంచి క్వాలిటీస్ భూమితత్వం తీసుకుంటే, అందుకని ఇప్పుడు చూడండి, భూమిని ఏమన్నారు, భూమాత అన్నారు. భూమాతలో నుంచి ఏమేమి వస్తాయి?
క్రియేషన్ వస్తుంది, అంటే సృష్టి జరుగుతుంది. మొక్క వచ్చినా, చెట్టు వచ్చినా, లేకపోతే ఒక జంతువు బతికినా, ఒక పక్షి బతికినా అన్నీ కూడా భూమి మీదనే ఉంటాయి. అంటే క్రియేటివిటీ ఉంది భూమికి. రెండో తత్వం ఏముంది భూమికి? ఆ తర్వాత గ్రావిటేషన్ ఉంది. ఏదైనా సరే, ఏ వస్తువైనా ఏ ప్రాణైనా వచ్చి భూమి మీద బతకాల్సిందే తప్ప మిగిలిన చోట ఈవెన్ ఆకాశం దానికి లోపలికి వెళ్ళినా సరే వాటికి అన్ని అన్ని ప్రాసెస్లు పెట్టుకొని వెళ్ళాలి. ఆర్టిఫిషియల్గా వెళ్ళడమే తప్ప తాత్కాలికంగా అక్కడ సృష్టి ఉందో లేదో ఎవరికి తెలియదు. కాకపోతే భూమి మీద మాత్రం సృష్టి ఉన్నది, అంటే గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంది భూమికి. తర్వాత ఇంకేముంది భూమికి? భూమికి ఉన్న మొట్టమొదటి లక్షణం, ఇంకా గొప్ప లక్షణం ఏంటి? ఉదారత ఉంది. ఉదారత ఉంది, ఓర్పు ఉంది, సహనం ఉంది. ఈ భూమి మీద స్వామీజీ అయినా, మామూలు మనిషి అయినా, చాలా లేకపోతే ఒక ఒక పాము లాంటి క్రూర జంతువైనా, లేకపోతే సాత్విక జంతువైనా అన్నీ సమంగా బతికేటువంటి అవకాశం భూమి కల్పించింది. అంటే ఏంటి? భూమాత అన్నారు అందుకంటే ఆమెకు చాలా ఓర్పు ఉన్నది. అంతే కదా, ఎవరినైనా భరిస్తుంది కదా, తనలో కలిపేసుకుంటుంది, సహనం ఉంది. అంటే ఈ అందుకని ఆ భూమాత అన్నారు. తర్వాత అందుకే సీతాదేవిని కూడా అందుకే ఆ అమ్మ అమ్మ తల్లిలాగా పోల్చడం జరిగిందనమాట. అట్లా గనక గనక ఓర్పు సహనం గనక గనక మనిషికి ఉంటే ఒక ఫస్ట్ స్టేజ్ ఏంటి? ఈ సంస్కారాలను కొంతవరకు జయించినట్టే లెక్క. ఎందుకు ఓర్పు సహనం మనిషికి పోతుంది? మనం ఎవరి మీదన్నా మనం అనుకున్నది వాళ్ళు చెయ్యలేదంటే వాళ్ళ మీద కోపం వస్తుంది, మన మన కోపం వస్తుంది, మన సహనం సన్నగిల్లిపోతుంది. తర్వాత మనకు రావాలనుకున్నది చేతికి అందకపోతే విపరీతంగా సహనం పోతుంది. కాకపోతే ఈ రెండింటి వల్ల నష్టం ఎవరికి? ఆ వచ్చే వస్తువో లేకపోతే కావాల్సిన మనిషో లేకపోతే జరగాల్సినవన్నీ ఒక టైం ప్రాసెస్లో జరుగుతాయి కదా. అన్నీ ఒక టైము, స్పేసు, ఆబ్జెక్టు అన్నిటికీ మూడు ఉన్నాయి. అంటే ఏంటి? మనం ఒక ఆలోచన ఇస్తాము, ఆలోచన ఇచ్చిన తర్వాత దాని మీద కొంత పని జరుగుతుంది, తర్వాత యాక్షన్లోకి వస్తుంది. అంతే తప్ప మనం టపామని ఆలోచన ఇచ్చిన ఇచ్చినంత మాత్రాన ఒక మునీశ్వరులాగా వెంటనే యాక్షన్లోకి రాదు. దానికి కావాల్సిన వరస పని జరుగుతున్నప్పుడే వస్తుంది. కాకపోతే ఆ ఆలోచనకి తీవ్రత ఉండి డెఫినెట్గా చేయాలనేటువంటి వ్యవహారం కనుక ఉండి మంచి కోరిక కనుక అయితే తప్పనిసరిగా అది నెరవేరుతుంది. ఈ నెరవేరడానికి కావాల్సినటువంటి ఓర్పు సహనం పెట్టాల్సిన బాధ్యత మన మనకున్నది. అది అంటే ఏంటి? ఓర్పు సహనం కనుక ఉంటేనే మనిషి శాంతిగా ఉంటాడు. ఓర్పు సహనం లేకపోతే గజిబిజి గందరగోళంగా ఉంటాం తప్ప దానివల్ల అందువల్లనే ఇప్పుడు చూ చూస్తున్నాం కదా, ఈ అనారోగ్య సమస్యలు దాదాపు ఏది లైఫ్ స్టైల్ సమస్యలు అంటున్నారు కదా. పాతకాలంలో అవన్నీ లేవు కదా. ఎక్కువ షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, ఇటువంటివన్నీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఓర్పు సహనం లేకుండా ఉన్న చోటే ఉంటాయి. కావాలంటే మీరు గమనించండి. శాంతిగా ఉన్న వాళ్ళకు ఉండవా అంటే ఉంటాయి, కానీ వాటి మీద వచ్చే తీవ్రత వాళ్ళకి పెద్దగా బాధించేట్టుగా ఉండవు. అంటే ఏంటి? ప్రతి జబ్బు మానసికమని సైంటిఫిక్గా కూడా చెప్తున్నారు. మానసికం అంటే ఏంటి? అక్కడ జరిగేది ఏముంటుంది? ఆలోచన చేసేది ఏదో జరగబోతుందని కంగారే కదా ఉండేది. అది మొదటిది. తర్వాత రెండోది ఇంకోటి ఏం చెప్పారు? ఎవరి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ద్వేషం ఉండకూడదు. ద్వేషం ఉండకుండా ఉండడం అనేది చాలా అత్యుత్తమైన స్థితి.
ఎందుకు ద్వేషం కూడా ఎందుకు పైన మాట్లాడుకుంటున్నట్టు ఏదో మనకు ఉన్న అనుకున్నది జరగకపోతేనో ఇంకో దానివల్ల కదా ద్వేషం వస్తుంది, కోపం వస్తుంది, తాత్కాలికంగా వస్తుంది, కోపం పోతుంది. ద్వేషం అంటే ఏంటి? ముందు ద్వేషం అవతల వాడికి ఏమి తెలుస్తుందో తెలియదో మనకు తెలియదు, కానీ ఎవరికైతే ద్వేషం క్రోధం ఉంటుందో వాడు మానసికంగా రగిలిపోతూ ఉంటాడు. వాడు ఎవరికి పక్కవాడికి చెప్పడు. అది మొత్తం అల్టిమేట్గా ఎక్కడ పడుతుంది? వాళ్ళ శరీరం మీదనే పడుతుంది. ఏం తిన్నా ఏం చేసినా సుఖంగా ఉత్సాహంగా ఉండలేడు. అందుకని ఎప్పుడు కూడా ఈవెన్ కలలో కూడా ద్వేషం ఉండకూడదు. భగవంతుణ్ణి గనక నమస్కారం చేసుకోవాలి, ఏదన్నా కోరిక కోరుకోవాలి అంటే ఈవెన్ కలలో కూడా నాకు నచ్చని విషయంగా కానీ ఎవరి మీద ఒక ద్వేషభావం ఉండకుండా ఉంటే చాలు అని కోరుకోవటం అనేది చాలా అత్యుత్తమమైనది. అంటే ద్వేషం ఉండకుండా ఉండడం అంటే చాలా మంచి సంస్కారం అన్నమాట. తర్వాత మూడోది ఏం చెప్పాడు? ప్రసాద బుద్ధి అన్నాడు. ప్రసాద ప్రసాదం అంటే ఏంటి? ఇప్పుడు ఏది జరిగినా అంతా మన మంచికే. ప్రసాద బుద్ధి అంటే ఏంటి? ఎవరన్నా మనకు ఒక ప్రసాదం ఇస్తారు, ఈ ప్రసాదంలో ఉప్పు ఎక్కువైంది, కారం ఎక్కువైంది అని దానికి ఏదన్నా మళ్ళీ మార్పులు చేర్పులు చేసి వేడి చేసి అలా తినం ప్రసాదాన్ని. ప్రసాదం ఎలా ఉంటే అలా దాన్ని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకుంటాం, దాన్ని ప్రసాదం అంటారు. అట్లాంటి ప్రసాదం లాంటి బుద్ధిని మనం అలవాటు చేసుకోవాలి, అంతే కదా. నిన్న జరిగిపోయిన విషయాలు మనమేం మార్చలేము, మనకేం తెలియదు. రేపేం జరగబోతుందో ఎవరికీ తెలియదు. మన చేతిలో ఉన్నది ప్రస్తుతం. ఈ ప్రస్తుతంలో మనకి భగవతత్వంలో నుంచి మనకి ఏది వస్తే అది ఒక రకమైనటువంటి ప్రసాదం. అందుకని ప్రతిదానికి ఇక్కడ అసలు ఈ సృష్టిలో మంచెడు అనేది లేదు, ఉన్నదంతా మంచే. కాకపోతే ముందు తెలియదు మనకి. రేపు ఇప్పుడు ఒక ఒక విషయం ఏదైనా రిజెక్ట్ అయిందనుకోండి, అది రేపు భవిష్యత్తులో దాని దానివల్ల చాలా మనకు ఉపయోగం ఉండుండొచ్చు. కానీ ప్రస్తుతం నాకేదో రాలేదు రాలేదు రాలేదని కంగారు పడిపోతాం. అలా పడాల్సిన అవసరం లేదు. లేదు దాని మీద ఇంకా ఏమన్నా మనం చేయాల్సిన కృషి సరిపోలేదంటారా? కృషి చేసుకోవచ్చు. అందుకని మన చేతికి ఏది వచ్చినా భగవంతుడు మనకిచ్చిన ప్రసాద భావంలాగా గనక మన మనసుకి మన బుద్ధికి గనక భావించుకోగలిగితే మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటుందో సుఖంగా సంతోషంగా ఉంటాం. ఇది ఓకే.